లక్ష కోట్ల ఆస్తులు, వేల కోట్ల సంపాదన, ప్రపంచంలోకెల్లా అత్యంత ధనికుడైన హిందూ దేవుడు, పైగా రాజకీయాలతో కలుషితమైన యాజమాన్యం. అక్కడ అన్ని దందాలే. ఏపీలో అధికారంలో ఏ పార్టీ ప్రభుత్వం ఉన్నా సరే అంతా తాబేదారులతో నిండిపోయే ట్రస్ట్. దాదాపుగా అందరూ దేవుడి మీద భక్తులు, ట్రస్ట్కి మాత్రం గండి కొట్టేవాళ్ళు. దర్శనాలు, సేవలు, చివరకు స్వామికి సంబంధించిన ప్రతి అంశంలోనూ మోసాలు. కానీ ఆ ధర్మారెడ్డి, వైవి సుబ్బారెడ్డి హయాంలో పరాకాష్ట. రోజు చదువుతున్నాం కదా, అసలు నెయ్యి గాని కెమికల్ నెయ్యితో లడ్డులు, పరకామణి చోరీలోనే వ్యవహారాలు గతంలో బోలెడు చదివాం. ఇప్పుడు తాజాగా మరొకటి, అసలు పట్టుగాని పాలిస్టర్ పట్టు శాల్వాలు, ఇది తక్కువేంగా దాదాపుగా అరవై కోట్ల స్కామ్. ఆలయానికి పట్టు పేరుతో పాలిస్టర్ దుప్పట్టా సరఫరా చేయటం అన్ని స్కాముల్లాగే ఇది కేవలం ఆర్థిక మోసం మాత్రమే కాదు, దేశ విదేశాల్లోని భక్తుల మనోభావాలను, విశ్వాసాన్ని దెబ్బతీయటం. ఓ సాధారణ విజిలెన్స్ తనిఖీ ఈ భారీ మోసాన్ని బయటపెట్టింది. తిరుమలలోని గోదాము వైభవోత్సవ మండపంలో ఉన్న కొత్త స్టాక్ నుంచి నమూనాలు సేకరించి అత్యున్నత వస్త్ర పరీక్ష ప్రయోగశాలకు పంపిస్తే రెండు ల్యాబుల్లో కూడా ఆ మెటీరియల్ పాలిస్టర్గా నిర్ధారించాయి. సో పట్టు పేరిట పాలిస్టర్ సరఫరా చేస్తున్న ఈ మోసం పది సుదీర్ఘ సంవత్సరాల పాటు ఎవరికీ తెలియకుండా కొనసాగింది. విఆర్ఎస్ ఎక్స్పోర్ట్స్ అనే కేంద్ర సంస్థ తమ సోదర సంస్థలైన Tirumala fabrics, Nana cottages, V M Raja powerloom యూనిట్ల ద్వారా రెండు వేల పదిహేను నుంచి ఇరవై ఐదు వరకు దాదాపుగా అరవై కోట్ల విలువైన వస్త్రాలను టీటీడీకి సరఫరా చేశారు. అంటే దాదాపుగా ఇది ఒక దశాబ్దం పాటు సాగింది. ఈ సంస్థ వ్యాపార కేంద్రం నగిరి. ఇది వైసీపీ మాజీ మంత్రి రోజా నియోజకవర్గం. అయితే ఈ స్కామ్లో ఓ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే నమూనాల మార్పిడి, అంటే పరీక్షల కోసం ల్యాబులు పంపే శాంపిల్స్ గతంలో గోదాముల నుంచి కాంచీపురంలో సెంట్రల్ సిల్క్ బోర్డు పంపిన నమూనా పట్టుగా ఆమోదం పొందింది. అంటే శాంపిల్స్ పంపించేప్పుడు అసలు సిల్క్ దుప్పటాలు పంపించి పట్టు అని సర్టిఫికేట్ పొందేవాళ్ళు. ఈసారి విజిలెన్స్ అధికారులు అదే స్టాక్ నుండి తీసిన నమూనాలను రొటీన్గా పంపించే కాంచీపురం సెంట్రల్ సిల్క్ బోర్డుకు బదులు బెంగళూరు, ధర్మవరం ల్యాబ్లు పంపించారు. రెండు అవి పట్టు కాదని తేల్చేశాయి. అంటే ఏంటి, శాంపిల్స్ మార్చారా లేక ల్యాబ్ మేనేజ్ చేస్తున్నారా? రెండు జరుగుతున్నట్టు విజిలెన్స్ రిపోర్ట్ చెబుతుంది. టెండర్ నిబంధనల ప్రకారం శాలువా హండ్రెడ్ పర్సెంట్ స్వచ్ఛమైన మల్బరీ పట్టుతో ఉండాలి, సిల్క్ మార్క్ హోలోగ్రామ్ కలిగి ఉండాలి, నిర్దిష్టమైన బరువు అంటే దాదాపుగా వన్ ఎయిటీ గ్రామ్స్ ఉండాలి, మరియు కొలతలు ఉండాలి. కానీ సరఫరాదారు కేవలం మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు పాలిస్టర్ వస్త్రాలు సరఫరా చేసి ఒక్కోదానికి దాదాపుగా పద్నాలుగు వందలు ఛార్జ్ చేసి టీటీడీకి పెద్ద బొక్క పెట్టాడని నివేదిక పూర్తిగా చెప్తుంది. ఈ కుంభకోణం పూర్తిగా బయటపడగానే టీటీడీ బోర్డు కీలకమైన నిర్ణయాలు తీసుకుంది. పూర్తి స్థాయి దర్యాప్తు నిర్వహించాల్సిందిగా యాంటీ కరప్షన్ అంటే ఏసీబీని కోరారు. అన్ని టెండర్లు వెంటనే క్యాన్సిల్ చేసేశారు. కేవలం పదిహేను రోజులు సర్వైవల్ స్టాక్ మాత్రమే అత్యవసర కొనుగోలుకు ఆదేశించింది. ఈ మొత్తం వ్యవహారంలో అత్యంత అసౌకర్యమైన ప్రశ్న ఏంటంటే ఇది పదేళ్లుగా ఎలా కొనసాగింది? భారీ పరిమాణంలో కొనుగోళ్లు జరిగినా, టెండర్ నిబంధనలు బహిరంగంగా ఉల్లంఘించినా, ఒకే సరఫరాదారు ఆధిపత్యం చెలాయించినా ఎవరూ పట్టుకోలేదా? లేదా అందరికీ తెలిసే సాగుతుందా? ఇదే ఒక ప్రైవేట్ సంస్థలో జరిగితే మొత్తం ఆ విభాగాల ఉద్యోగాలను తొలగించేవాళ్ళు. కానీ ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులకు జవాబుదారీగా ఉండాల్సిన టీటీడీలో మాత్రం ఆ మోసం జరగడానికి వ్యవస్థే సహకరించింది. పదేళ్లుగా పట్టుసడలని దోపిడీ అంటే ఆ కాలంలో చంద్రబాబు ఏపీని ఉద్ధరించిన ఐదేళ్ల కాలం ఉన్నట్టే కదా. ఆ తర్వాత జగన్ పీరియడ్ సరే సరే. భక్తులు భక్తితో సమర్పించిన కానుకలు మోసగాళ్ల తాయిలాలుగా మారటం, శ్రీవారికి సమర్పించే దుప్పటా కూడా ఓ మోసపూరిత వస్తువుగా మారిపోవటం, ఇదే అసలు గాయం. విశ్వాసానికి జరిగిన ద్రోహం. దేవుడికి అత్యంత భక్తిపరుల నిలువు దోపిడీ ఇస్తుంటారు, కానీ ఇక్కడ దేవుణ్ణి నిలువు దోపిడీ చేస్తున్నారు. ఈ వ్యవస్థ అక్రమార్కులను శిక్షించగలదా? నెవ్వర్. ఎవరికీ నమ్మకం లేదు. స్వామి, ఎందుకైనా మంచిది, ఆభరణాలు లెక్క ఉన్నాయా లేదా అవి కూడా ఒకసారి చెక్ చేయించుకుంటే మంచిది.